Hi friends, welcome back to House of M K. ఈరోజు వీడియోలో సోయా చంక్స్తో, అదేనండి మిల్ మేకర్ అంటాం కదా, వాటితో టేస్టీగా పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్లో కనుక పులావ్ చేసుకుంటే ఎటువంటి గ్రేవీ అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు, లేదంటే రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఫస్ట్గా దీనికోసం మనం మిల్ మేకర్స్ తీసుకొని హాట్ వాటర్లో వేసి బాగా నానబెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచాలి. అవి నానిన తర్వాత వాటిని బాగా పిండేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా సాఫ్ట్గా మిల్ మేకర్స్ని తయారు చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులో ఏడెనిమిది పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో కొంచెం పుదీనా కూడా వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో టమాటా అంతా సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఈ ఆయిల్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా వీటిని చల్లార్చుకోవాలి. ఈ చల్లార్చుకున్న దాన్ని మిక్సీ జార్లో వేసుకొని అలాగే ఒక టూ స్పూన్స్ దాకా పెరుగు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమం ఒక పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యికి బదులుగా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నేనైతే టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. అలాగే ఇందులో స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అంటే బిర్యానీ ఆకు, షాజీరా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, యాలకులు, ఇలా మనం బిర్యానీలో ఏమేమి యూజ్ చేస్తామో అవన్నీ కొద్ది కొద్దిగా ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం జీడిపప్పు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తరువాత దీనిలో మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తరువాత ఇందులో ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఆ తరువాత నానబెట్టి పిండి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ను కూడా వేసి వీటిని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత దీనిలో పావు స్పూన్ జీరా పౌడర్, అలాగే ఒక spoon coriander powder, one spoon red chilli powder, one spoon garam masala powder వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ వేసిన తరువాత లో ఫ్లేమ్లో కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. ఈ మిల్ మేకర్కు మసాలా అంతా బాగా పట్టాలి. ఆ తరువాత దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తరువాత దీనిలో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా అలాగే కొత్తిమీర రెండు వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ మిల్ మేకర్లు, మసాలా ఇవన్నీ బాగా మొత్తం కలిసిన తరువాత దీనిలో రైస్ వేసుకోండి. నేనైతే one and half glass rice వేసుకున్నాను. దీనికి మూడు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. నేను నార్మల్ రైస్ వేసుకున్నాను కాబట్టి వాటర్ అయితే ఇంత పడుతుంది. అదే బాస్మతి రైస్ చేసుకున్న వాళ్ళు ఒక గ్లాస్ రైస్కి ఒకటి ముప్పావు గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే నానబెట్టకుండా రైస్ అయితే వేసుకున్నాను. అది కూడా నార్మల్ రైస్ కాబట్టి నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇదంతా ఒకసారి నీట్గా కలుపుకొని అందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. ఇది మనం మిల్ మేకర్ ఫ్రై చేసుకున్నప్పుడైనా వేసుకోవచ్చు, ఇలా చేసుకున్నా బాగుంటుంది. ఇదంతా కలుపుకొని వీటిపైన మూత పెట్టి మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మన మిల్మేకర్ పులావ్ అయితే రెడీ అవుతుంది. నేనైతే ఎగ్ కర్రీ చేశాను కాబట్టి ఎగ్ కర్రీ వేసి మా పిల్లలకైతే పెట్టాను. మా పిల్లలకైతే టేస్ట్ సూపర్గా నచ్చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. Thanks for watching. Bye bye.